హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను చలిమిడిని ప్రిపేర్ చేస్తున్నాను. మనం పెళ్ళిళ్ళు, శ్రీమంతం ఆ టైంలో సారెలు పంచేటప్పుడు ఈ చలిమిడిని అయితే ప్రిపేర్ చేస్తాం కదా. ఫస్ట్ అయితే దీనికోసం నేను మూడు గ్లాసుల రైస్ని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి ఆరు గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. ఆరు గంటల తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగాక ఇలాగ వడగిన్నెలోకి అయితే వడబోసి ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. నిమిషాల తర్వాత ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఆరబోసుకుందాము. కొంచెం పలుచగా వేసుకుంటే తొందరగా అయితే ఆరుతాయి. ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టకూడదు. ఈ బియ్యాన్ని మనం చేతితో పట్టుకున్నప్పుడు మన చేతికి అయితే తడి తగలకుండా బియ్యానికైతే తడి ఉండాలి. ఇలాగా ఆరబెట్టుకున్న ఈ బియ్యాన్ని అయితే ఆ తర్వాత లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఈ పిండిని అయితే ఇలాగా ఇస్తున్నట్లుగా జల్లెడ అయితే పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకోవడం వలన మెత్తటి బియ్యం పిండి అయితే కిందకు వచ్చేస్తుంది, నూక అంతా అయితే పైన ఉండిపోతుంది. ఇలాగ ఈ నూకనైతే మళ్ళీ ఒకసారి బియ్యాన్ని మిక్సీ పట్టేటప్పుడు దానిలోకి వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా మనం గాలించుకున్న తర్వాత ఈ బియ్యం పిండిని అయితే అంతా ఒక దగ్గరికి నొక్కి పెట్టుకోవాలి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలాగ పిండి మొత్తాన్ని అయితే గాలించుకునేసి అంతా దగ్గరికి పెట్టుకున్నాక దీని మీద అయితే ఒక కాటన్ క్లాత్ని అయితే వేసి పెడుతున్నాను ఆరిపోకుండా. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని కొద్దిగా జీడిపప్పును వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని వాటి బాండి పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు పంచదారని అలాగే పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని అలాగే ఒకటి దంచుకున్న యాలక్కాయని కూడా యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడైతే నేను షుగర్ పాకం అయితే రెడీ చేస్తున్నాను. మనం ఇక్కడ చక్కెర బదులు బెల్లంతో కూడా అయితే పాకం చేసుకొని బెల్లం చలిమిడి కూడా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవడానికి మనకైతే ఉండపాకం అయితే రావాలి. ఇక్కడైతే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ పాకాన్ని అయితే కొద్దిగా యాడ్ చేసుకునేసి చెక్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ సాఫ్ట్ బాల్గా వచ్చిన తర్వాత మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తడిపిండిని అయితే ఈ షుగర్ పాకంలో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం షుగర్ పాకంలో ఈ పిండి కలిసిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ మనమైతే ఈ పాకాన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
మనము ముదురు పాకం రెడీ చేసుకుంటే పిండి అయితే ఎక్కువగా పట్టదు. అదే కొంచెం లేత పాకం అయితే కనుక పిండి ఎక్కువగానే పడుతుంది. నేను రెడీ చేసుకున్న పాకానికి అయితే పిండి కరెక్ట్గా సరిపోయింది. ఇలాగా పిండి మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పుని ఇంకా ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మన చలిమిడి అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే దీనిలోకి ఫ్రై చేసుకున్నటువంటి గసగసాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి దీన్ని అయితే చల్లార్చుకున్నాక ఇలాగ ముద్దలుగా అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.